అందరికీ నమస్కారం అండి. మా శశికి, వెంకీ బ్రదర్ వెంకీ అట్లూరి, మా హీరో గారు నితిన్ గారు, మా మ్యూజిక్ డైరెక్టర్ gv Prakash గారు, దివ్యభారతి గారు, దివ్య, ప్రొడ్యూసర్ మధు గారు, అందరికీ చాలా చాలా వామ్ welcome and కృతజ్ఞతలు అండి అలాంటి మంచి సినిమాకి అందరూ విచ్చేసినందుకు. అలాగే ఈ విజువల్ చూస్తుంటే kingston మాకు ఎప్పుడో జీవి ఆల్మోస్ట్ లైక్ 7-8 మంత్స్ బ్యాకే చూపించాడు ఇది టీజర్ లాగా. టీజరు లేకపోతే అప్పుడు మనకి ఏదో చిన్న గ్లిమ్స్లా చూపించారండి. ఇది షాక్ అసలు. ఆయన చెప్తున్న బడ్జెట్, ఆయన చెప్తున్న ఇది చూస్తుంటే, విజువల్ చూస్తుంటే అసలు మైండ్ బ్లోయింగ్ అనిపించింది. ఇవాళ ఇప్పుడు రిలీజ్ చేసిన ట్రైలర్ ఇది చూస్తుంటే అసలు ఇంత వరల్డ్ ఎలాంటిది అసలు ఎప్పుడు చూడలేదు కదా అనిపించే అంత షాకింగ్గా ఉంది సార్. ఇదైతే నిజంగా it's a very very good experience అండి. We need to watch the film in theatres for that beautiful experience. డెఫినెట్గా మీరు ఎంత కష్టపడ్డారో దీన్ని సాధించడానికి, years together you put your hard work in it. Almost like corona time, ఆ టైం నుంచి ఈ సినిమా చేస్తానే ఉన్నారు. ఆ బెస్ట్ క్వాలిటీ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఆ సినిమా నిజంగా ఇప్పుడు చూస్తుంటే అలాగే వచ్చింది సార్. డెఫినెట్గా ఎలాంటి సినిమా ఆడాలి సార్, ఎందుకంటే టెక్నికల్గా కానీ మీరు పెట్టిన ఎఫర్ట్ కానీ డెఫినెట్గా బ్రహ్మాండంగా కనపడుతుంది దాంట్లో. అలాగే ఇది సూపర్ డూపర్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మా హీరో గారు ఇవాళ ఈ ఫంక్షన్ గ్రేస్ చేసినందుకు సార్ చాలా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే ఇక్కడ. ఇంకా ఇక్కడి నుంచి మన మంత్ ఎండ్ దాకా, మా రాబిన్ హుడ్ రిలీజ్ అయ్యేదాకా సార్ని చాలా చాలా వేదికల్లో చూడాలనుకుంటున్నాం. డెఫినెట్గా రాబిన్ హుడ్ ఆయన కెరీర్లోనే బెస్ట్ సినిమా అవుతుంది. ఇవాళే ఆ సినిమా చూడటం జరిగింది, చాలా చాలా బాగా వచ్చింది. నితిన్ గారు ఎంత స్టైలిష్గా, ఎంత ఎనర్జెటిక్గా, ఎంత బాగున్నారంటే ఆ ఇద్దరు పేరు నితిన్ గారు, శ్రీలీల, అసలు వాళ్ళిద్దరూ అసలుకి నాకు ఎప్పుడో పోకిరి టైంలో చూసాము హీరో హీరోయిన్ గారు ఇద్దరిని ఎవరేపు కళ్ళు పెట్టాలా.
Sir, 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 ఇది సినిమా, ఇది మంది కదా, ఇది kingston. మనం మాట్లాడదాం మనం.
Yeah. So no, again I'm coming back to the same thing అండి. ఎందుకంటే ఇదేదో ఈ సెంటెన్స్ కంప్లీట్ చేయనండి నన్ను. ఎందుకంటే పోకిరి సినిమా ఎప్పుడో 2005లో చూసినప్పుడు అనుకున్నా, జల జలపాతం ఆ సాంగ్ చూస్తుంటే అరే అటు మహేష్ గారిని చూడాలి, ఇటు ఇలియానాని చూడాలా అలా అనిపించేది, అంత అందంగా ఉండేది ఆ పేరు. అలాగే మళ్ళీ అగైన్ నితిన్ గారు, శ్రీలీల ఇద్దరు అలా అనిపించారు సినిమాలో. ఇప్పుడే సినిమా చూసి వచ్చిన ఎఫెక్ట్లో మాట్లాడాల్సి వచ్చింది సార్, ఏమనుకోవద్దు. So again coming back to our Kingston, అందులో he's also part of our Robin Hood అండి మన జీవి గారు. సార్ don't think otherwise, ఏదో మా సినిమా గురించి మాట్లాడుతున్నాడు. That is our film. And ఎనియో kingston డెఫినెట్గా ఇది చాలా చాలా పెద్ద హిట్ అవుద్దని కోరుకుంటున్నాం. అలాగే మొన్న ఈ మధ్య రిలీజ్ చేసిన మా డ్రాగన్, మా తమిళ్ నుంచి మేము చేస్తున్న సినిమాలు అన్నీ బాగా నడుస్తున్నాయి. అదే సెంటిమెంట్ దీనికి కూడా కంటిన్యూ అవుద్ది అనుకుంటున్నాం. అలాగే మంత్ ఎండ్కి మా సినిమాకు కూడా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇక్కడ చూస్తే వెంకీ ఉన్నాడు, వెంకీ అట్లూరి. చెప్పేది కాదు కాదు కాదు, వెంకీ అట్లూరి రీసెంట్గా మా లక్కీ భాస్కర్ అని చెప్పి 3-4 లాంగ్వేజ్లో కొట్టేసి కూర్చున్నాడు కామ్గా. అందరు సక్సెస్ఫుల్ పీపుల్ ఈ ఫస్ట్ రోలో కూర్చుని ఉన్నారు. సార్, ఇదే పాజిటివ్ ఎనర్జీ మా అందరు జీవి గారి మీద పడి ఆయన సినిమా సూపర్ హిట్ అయ్యి ఆయన పనిచేసిన ప్రతి సినిమా కూడా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much and thank you one and all.
Okay, ఇంకొక క్వశ్చన్. మీరు ఎలానో రాబిన్ హుడ్ అన్న టాపిక్ తీశారు కాబట్టి, సో ఇప్పటి వరకు మాకేది రిలీజ్ అవ్వని ఒక లీక్ ఏదైనా ఇస్తే బాగుంటుందని.
అంటే దీంట్లో ఒక క్యామియో క్యారెక్టర్లో అది చెప్పొద్దన్నారు.
చెప్పండి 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 చెప్పండి, సినిమా చూసి వచ్చిన ఆనందంలో చెప్పండి, పర్లేదు.
డేవిడ్ వార్నర్ గారు చేశారండి చిన్న ఇది.
Oh, that's amazing.
yeah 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 సరే, ఆ చిన్న అడిగారు కాబట్టి మరి బాగోదు వెంకీ, సారీ నీ పర్మిషన్ లేకుండా చెప్పడానికి. ఎస్, చిన్న క్యారెక్టర్ చేశారు, చాలా ఎగ్జైట్ అవుతామండి. ఆయన మన ఇండియన్ సినిమాలో లాంచ్ చేసినట్టు దట్టు మా రాబిన్హుడ్ సినిమాకు దక్కడం చాలా హ్యాపీగా ఉందండి. Thank you very much.
Thank you sir, thank you so much.